సదాశివపేటలో అయ్యప్ప మహాపడిపూజ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. సదాశివపేట మార్కెట్ కమిటీ మాజీ వైస్ చైర్మన్ శ్రీధర్ రెడ్డి కుమారుడు కన్నేస్వామి వెంకటసాయి ఆధ్వర్యంలో కేశవ గురుస్వామి, గురుస్వాములు చింతా గోపాల్, గోని శంకర్, సుధాకర్ గౌడ్ నాయుడు, సోముస్వాములు సమక్షంలో అయ్యప్ప దేవాలయంలో మహాపడిపూజ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. అయ్యప్ప స్వామికి పంచామృతాలతో అభిషేకం నిర్వహించారు. స్వామియే శరణమయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప అంటూ అయ్యప్ప స్వామి నామస్మరణతో దేవాలయం మారుమోగింది. ఈ మహాపడిపూజ మహోత్సవానికి పెద్ద ఎత్తున అయ్యప్ప స్వాములు, భక్తులు పాల్గొని అయ్యప్ప నామస్మరణం, భజన పాటలు, భక్తి గీతాలు ఆలపించారు. పూజా కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యేలు కొత్త ప్రభాకర్ రెడ్డి, చింతా ప్రభాకర్లు పాల్గొన్నారు. అనంతరం స్వామివారి తీర్థప్రసాదాలను భక్తులు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు జైపాల్ రెడ్డి, మాజీ సీడీసీ చైర్మన్ కాసాల బుచ్చిరెడ్డి, శివరాజ్ పాటిల్, చింతా సాయినాథ్, మాజీ ఎంపీటీసీ కొండలరెడ్డి, మధుసూదన్ రెడ్డి, ప్రజాప్రతినిధులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఇక విశ్వవైద్యుడై స్వామిని చేయును రోగ నివారకమే. చిత్తము సేకము సత్వముగానకు విత్తము తానెగనే.
అయ్యా చక్కెర బస్ కథ అంతే. ఇట్లే అనుకుంటా పోదాం స్వామి. పంచదార నీకు తెచ్చినమయ్యా, చక్కెర అభిషేకం నీకేనయ్యా.
చక్కెర అభిషేకం నీకేనయ్యా, చక్కెర అభిషేకం నీకేనయ్యా,
పంచదార నీకు తెచ్చినమయ్యా, చక్కెర అభిషేకం నీకేనయ్యా.
చక్కెర అభిషేకం నీకేనయ్యా, చక్కెర
శ్రీగంధము నీకు తెచ్చినమయ్యా, గంధాభిషేకం నీకేనయ్యా.
గంధాభిషేకం నీకేనయ్యా, గంధాభిషేకం నీకేనయ్యా,
విభూది నీకు తెచ్చినమయ్యా, భస్మాభిషేకం నీకేనయ్యా.
భస్మాభిషేకం నీకేనయ్యా, భస్మాభిషేకం నీకేనయ్యా.
లాల పోసి నీకు జోల పాడేము స్వామి అయ్యప్ప, సాములంతా గుడి సేవ చేసేము తండ్రి అయ్యప్ప.
అయ్యప్ప అయ్యప్ప శరణమయ్యప్ప శరణమయ్యప్ప, అందుకో అభిషేకం అందుకోవయ్యా స్వామి అయ్యప్ప. అయ్యా పన్నీర్ అభిషేకం నీకేనయ్యా,
పన్నీటి జలకాల స్నానాలు నీకు స్వామి అయ్యప్ప, పాపాలు తొలగించి పుణ్యాలు మాకు ఇవ్వు అయ్యప్ప.
అయ్యప్ప అయ్యప్ప శరణమయ్యప్ప శరణమయ్యప్ప, అందుకో అభిషేకం.
కొమురవెల్లి మల్లన్న స్వామికి.
జై.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. హరి హరి రఘునందన బల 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 హరి హరి బ్రహ్మాండ మహానిలుగ సంచారి మద్దర మానిల్లు మనుమన్న గడ్డరా బుద్ధి నేర్పినాడా భువనచారి విద్య నేర్పినవాడ వీరను మన్లు చదువు నేర్పినవాడ ఓరి సోమ శివుడ సాంబశివుని కొడుకావో మల్లన్న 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 మాయదారి మల్లన్న మల్లన్నో మైమగల్ల మల్లన్న. జై బాల శ్రీశైల మల్లికార్జున స్వామికి. గోది వారను దిక్కరాను ఇంకెప్పుడొస్తావయ్యో మల్లన్న, నిన్ను చూడాలని కన్నులన్నీ ఎదురు చూసే మల్లన్న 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 మాయదారి మల్లన్న. ఏడున్నవో మా కంటికి జరగనిపించు స్వామి మల్లన్న మల్లన్న మాయదారి మల్లన్న మల్ల జై బాలకోర మీసాల మల్లన్న స్వామికి. గొల్లోని రమ్మను పరిణయమాడిన దేవా యాదవ కుల దైవం నీవేలే మల్లన్న, ఒక్కసారి చూపించు మల్లన్న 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 మాయదారి మల్లన్న మల్లన్నో మైమగల్ల మల్లన్న.
మల్లన్న మాయదారి మల్లన్న మల్లన్నో మైమగల్ల మల్లన్న
కోరెల్లిలో ఉన్నవని నీ పాటలు పాడుకుంటా వంకు కథలు చెప్పుకుంటా నిన్ను చేరవస్తేను గానా రామేమయో మల్లన్న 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 మాయదారి మల్లన్న మల్ల మల్లన్నో మాయదారి మల్లన్న మల్లన్నో మైమగల్ల మల్లన్న మల్లన్నో మాయదారి మల్లన్నో మహిమగల్ల మల్లన్న.
మగల్ల మల్లన్న మల్లన్న
జై బోలో కొమరవెల్లి మల్లన్న స్వామికి.
జై.
ఓం శ్రీ స్వామి
పూజ్య గురుదేవులైనటువంటి స్వామియే
శరణమయ్యప్ప.
రఘుకుల తిలకారారా,
అయ్యప్ప.
రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
కోసల రామారారా, కౌసల్య రామారారా. అయ్యప్ప శరణమయ్యప్ప శరణమయ్యప్ప, అందుకో అభిషేకం అందుకోవయ్యా స్వామి అయ్యప్ప. స్వామియే అభిషేక ప్రియనే
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
అయ్యప్ప అయ్యప్ప శరణమయ్యప్ప శరణమయ్యప్ప, అందుకో అభిషేకం అందుకోవయ్యా స్వామి అయ్యప్ప.
అయ్యప్ప అయ్యప్ప శరణమయ్యప్ప శరణమయ్యప్ప, అందుకో అభిషేకం అందుకోవయ్యా స్వామి అయ్యప్ప.
అయ్యప్ప అయ్యప్ప శరణమయ్యప్ప శరణమయ్యప్ప, అందుకో శరణమయ్యా పెరుగాభిషేకం నీకేనయ్యా.
అభిషేకం నీకేనయ్యా, పెరుగాభిషేకం నీకేనయ్యా.
లాల పోసి నీకు జోల పాడేము స్వామి అయ్యప్ప, సాములంతా గుడి సేవ చేసేము తండ్రి అయ్యప్ప.
అయ్యప్ప అయ్యప్ప శరణమయ్యప్ప శరణమయ్యప్ప, అందుకో అభిషేకం అందుకోవయ్యా స్వామి అయ్యప్ప.
అయ్యా
అభిషేకం నీకేనయ్యా.
చక్కెరాభిషేకం నీకేనయ్యా అని అనలేకపోతున్నారు. క్రిస్మస్ శుభాకాంక్షలు, క్రిస్మస్ శుభాకాంక్షలు, క్రిస్మస్ వాడినెత్తికి టోపీ, వీనెత్తికి టోపీ, వీనెత్తికి టోపీ, టోపీలు పెట్టుకుంటే క్రిస్మస్ శుభాకాంక్షలు ఇస్తూనే ఉన్నారు.
పాండురంగ రాధే గోవింద
పండరినాథ పాండురంగ రాధే
రాధే గోవింద చంద
పండరినాథ బృందావన చంద్ర
నంద ముకుంద
నంద ముకుంద
అనాథనాథ దీన బంధు రాధే గోవింద.
అనాథనాథ దీన
పౌరుడిగా
భారతదేశపు పౌరుడిగా.
జై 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 శ్రీరామ్, జై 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 శ్రీరామ్, జై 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 శ్రీరామ్, జై జై శ్రీరామ్,
జై జై శ్రీరామ్, జై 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 శ్రీరామ్, జై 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 శ్రీరామ్, జై జై శ్రీరామ్.
అగో గుండెలో నిలబర రాముని రూపం, అయోధ్యలో వెలిగించు కర్పూర దీపం. ఆ గుడినే కట్టాలి రా రామయ్యది, రుణమే తీర్చాలి రా జన్మభూమిది. చూటాలు ఎదురైన తల్వారులెన్నున్నా.
పదాలు అనరావు కాబట్టి ఇది రెండు రెండు లైన్ లైన్లే ఉంటుంది కాబట్టి ఇది ఒకసారి అందరం కూడా కలిసి అందాం, సరేనా? వేణు విలోల విజయ గోపాల రాధే గోవింద. నేను పాడే రాధే గోవింద విలోల విజయ గోపాల రాధే గోవింద. ఓకే, వాయిస్ ఓకే, కానీ రెండు చేతులు పైకెత్తుదాం అందరం కలిసి ఒకసారి రెండు చేతులు. జై బోలో లక్ష్మీ నరసింహస్వామి భగవానికి. ఓం శ్రీ స్వామి.
ఓం శ్రీ స్వామియే హరిహర సుతనే ఆపద్బాంధవనే విల్లుం విల్లాలి వీరనే కరసేవకుడై కదలాలి శ్రీరామ్.
భోగ భాగ్యాలు నీకాయ్ ఒసగేను గిరి ప్రదక్షిణం. నమో నమః నమో నమః. క్షేత్రపాలకుడు ఆంజనేయుడే సాక్షి అవును ఈ మహిమలకు. కలియుగ దైవము యాదగిరి శ్రీ నరసింహుని దర్శనం. పారదోలు నీ నామమే. దుష్ట శక్తులను బాణామతులను దట్టమైన స్మరణమే. ప్రపంచ బాల ప్రహ్లాదుని హిరణ్యకశపుడు హింసింపగనే సర్వకాలముల సర్వావస్థల సర్వ దిక్కులను వ్యాపించి సంరక్షింపు నరసింహ, అనుగ్రహింపు నరసింహ. రాధే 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 గోవింద రాధే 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 గోవింద.
బృందావన చంద అనాథనాథ దీనబంధు రాధే గోవింద. అనాథనాథ దీనబంధు రాధే గోవింద. అనాథనాథ దీనబంధు రాధే గోవింద. జై బోలో శ్రీకృష్ణ భగవానికి. వేణు విలోల విజయ గోపాల రాధే గోవింద. బృందావన చంద అనాథనాథ దీన బంధు రాధే గోవింద. రాధే రాధే రాధే.
ఓం శ్రీ స్వామి హరిహర సుతనే ఆపద్బాంధవనే విల్లుం విల్లాలి వీరనే సర్వాపరాధ రక్షకనే జై బోలో కొండగట్టు అంజన్న స్వామికి జై బోలో కొండగట్టు అంజన్న స్వామికి.
శరణమయ్యప్ప. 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 జై. జై.
నాద దీన బంధు రాధే గోవింద. ఏ రాధే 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 గోవింద. రాధే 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 గోవింద రాధే. బృందావన చంద బృందావన అనాథనాథ దీన బంధు రాధే గోవింద.